హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mahadeva Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సాధారణంగా కూరగాయలు, పండ్లను ఫ్రిడ్జులలో నిల్వ ఉంచుతారు. ఇలా భద్రపరిచి ఎక్కువ రోజులు వాడుకుంటుంటారు. అయితే కూరగాయల్లో ఐదింటిని మాత్రం ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచరాదని నిపుణులు సూచిస్తున్నారు. వీటిని ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచడం వల్ల వాటి సహజ గుణం, రుచిని కోల్పోతాయని చెప్తున్నారు. అలాంటి వాటిలో ఉల్లిపాయ, బంగాళదుంపలు, టమోటాలు, అరటిపండ్లు, ఆలివ్ నూనెలు ఉన్నాయి. ఉల్లిపాయ ఉల్లిపాయలను ఫ్రిడ్జ్లో భద్రపరచడం వల్ల మృదువుగా మారిపోతాయి. పైగా నెమ్ము తగలడం వల్ల బూజు పట్టే అవకాశం ఉంది. అందువల్ల వీటిని చల్లని పొడి వాతావరణంలో నిల్వ చేయాలని, అలాగే కూరగాయల నుంచి వేరు చేయాలి. లేని పక్షంలో ఉల్లిపాయల వాసన కూరగాయలకు చేరుతుంది. దీనివల్ల కూరలు ఉల్లిపాయల వాసన వచ్చే అవకాశం ఉంది. అరటి పండ్లు అరటి పండ్లు సహజమైన ఓ రుచి ఉంటుంది. వీటిని ఫ్రిడ్జులలో నిల్వ చేయడం వల్ల ఆ రుచి పోవడమే కాకుండా అందులోని పొటాషియంను పూర్తిగా కోల్పోతుంది. అందువల్ల అరటి పండ్లను ఎల్లవేళలా గది ఉష్ణోగ్రతలోనే నిల్వ ఉంచాలి. బంగాళదుంపలు బంగాళదుంపలను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటి ఫ్లేవర్ను కోల్పోతాయి. పైగా ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం వల్ల ఈ దుంపల్లోని స్టార్చ్ పిండి పదార్థం చక్కెరగా మారిపోయే అవకాశం ఉంది. అందువల్ల పేపర్ బ్యాగులో ప్యాక్ చేసి గది టెంపరేచర్లోనే నిల్వ ఉంచాలి. టమోటాలు టమోటాలు ఒక్కసారి ఫ్రిడ్జ్లో ఉంచినా పూర్తిగా రుచిని కోల్పోతాయి. అందువల్ల వీటిని ఉష్ణోగ్రతలోనే నిల్వ చేయాలి. ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంది. ఆలివ్ ఆయిల్ ఆలివ్ ఆయిల్ను శీతలీకరణ యంత్రంలో నిల్వ చేయడం వల్ల దాని స్థిరత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే ఆలివ్ నూనె ఒక చల్లని పొడి ప్రదేశంలో నిల్వ చేయాలి. ఫ్రిడ్జ్లో కాంతి, వేడి, గాలి లేని ప్రదేశంలో నిల్వ చేయడం వల్ల హానికారక క్రిములు తయారై ఆరోగ్యానికి హాని కలిగించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thanks for watching.